ఈరోజు పరకాల సీఎస్ఐ కాలనీలో ఒకటో వార్డులోని మంద ఉప్పలయ్య మాదిగ గారి పార్థివ దేహాన్ని సందర్శించి ఘనంగా నివాళులర్పించారు పరకాల బీఎస్పీ టౌన్ ప్రెసిడెంట్ శ్రీమతి మడికొండ రవళి గారు. ఈ సందర్భంగా రవళి గారు మాట్లాడుతూ మంద ఉప్పలయ్య తొంభై ఐదు సంవత్సరాలు జీవించాడంటే అంటే వారి కుటుంబ సభ్యులు చూపించిన ఆధార అభిమానాలు మరియు వారు తీసుకున్న ఆరోగ్యపరమైన జాగ్రత్తలు, ప్రేమతో కూడిన వారి ఆలనా పాలనే మంద ఉప్పలయ్య గారిని ఇన్ని సంవత్సరాలు బ్రతికించింది.
పోయిండు కాదు, మంచిది కాదు నాన్న.
ఇటు చూడు.
ఓ నాన్న, మరి మంచి పేరు తెచ్చుకుంటువే నాన్న. ఓ నాన్న, మనక్క మంచిదని చెప్పుకుంటాం కాదు నాన్న. ఓ నాన్న, మనక్కనేమన్నా అనుకుంటావు నాన్న. ఓ నాన్న.
ఓ అవ్వలు, మా అయ్యను చూసాను. ఓ అవ్వ, మాట్లాడిందా? చూసిండా మా అయ్య? మాట్లాడిందా మల్లక్క? మల్లక్క మా అయ్యను అంతలా పేరు చెప్తుంది. అడవిలా పని పోయిన కాడ మందు నేను మందు పేరు పెంచి రోజు ఉన్నది కాదే బాధ్యను.
తాతయ్య మంచిగా మాట్లాడాడు కదా.